ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
ఎఫెసీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో,
నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకున్న వల్లని
బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూప తండ్రి తన్ను తెలుసుకున్నట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు
తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడా, ఈ సమయంలో ప్రభా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఇక ఐదో ఉపవాస ప్రార్థనలో మాకు కావలసినటువంటి వర్తమానం మీరు మాట్లాడమని, ఆటంకాలన్నిటిని యేసునామములో బంధించమని యేసునామమున కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
మరియు మీ మనోనేత్రములు
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు
ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకున్న వల్లని
నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి
దేవుడైన మహిమా స్వరూపి తండ్రి తన్ను తెలుసుకునుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయించున్నాను.
తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును, ప్రత్యక్షత గల మనసును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
చాలా ఈరోజు వాక్యం అంశం ఏంటంటే జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు. క్రైస్తవులైన ప్రతి వ్యక్తికి కూడా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే ఏం కావాలి అని అంటే జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు కావాలి. ఇది లేకోకుండా ఉంటే మనం అనేక సార్లు ఏమవుతామంటే ఆత్మీయ జీవితంలో పడిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు పరిస్థితి ఎట్లాగుంటుందని అంటే చాలా దినాలు గడిచిపోయినా కూడా ఎలాగుంటుందంట అర్థం కాకోకుండా ఉంటుంది. అందుకని జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు మీకు కావాలని చెప్పి ఎఫెసు సంఘాన్ని గురించి పౌలు గారు ఏమంటున్నారంట, నా ప్రార్థనలో మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తున్నాను అంటున్నాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మీకు దేవుడు ఏం చేస్తాడు? మనోనేత్రాలు వెలిగించి ఉన్నాడు. మీకు దేవుడు మనోనేత్రాలు వెలిగించాడు, మంచిదే. అయితే ఇంకా ఏం కావాలి? మనోనేత్రాలు వెలిగింపబడి కదా అని చెప్పి మౌనంగా ఉండకూడదు. ఏం కావాలంటే దేవుని బిడ్డలకి జ్ఞానము ప్రత్యక్షత గల మనసు కావాలి. ఎందుకంటే ఈ సంఘం ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తా మంచిగా దేవుడు నామానికి మహిమకరంగా ఎంతగానో ఉంది. అయితే వీరిలో ఎట్లా మహిమకరంగా దేవుడు కనపడుతుందంటే 15వ వచనంలో మనకు అర్థమవుతా ఉంటుంది.
ఈ హేతువు చేత ప్రభువైన యేసునందు మీరు ఉంచుకొనిన విశ్వాసమును గూర్చియు.
చాలమ్మా, ఈ కారణం మీలో కనపడుతుంది నాకు. ఏంటిది అని అంటే ప్రభువునందు ఎంతగానో విశ్వాసంతో ఉన్నారు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాకోకుండా ఇంకా పరిశుద్ధులు ఉన్నారే, వారి ఎడల కూడా ఎంతో విశ్వాసాన్ని కనపరుస్తున్నారు. దేవుని స్తోత్రం అని కృతజ్ఞతా స్తోత్రంలో ఎంతో దేవుడు నామానికి చెల్లిస్తా మంచిగా ఈ సంఘం ఉన్నందుకు ఈ విధంగా. ఎందుకంటే ఒక్కొక్క సంఘం ఒక్కొక్క రీతిగా ఉంటా ఉంటుంది. అందుకని ఈ సంఘం ఉన్న పరిస్థితిని బట్టి దేవునికి ఏం చేస్తున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అయితే ఇంత మాత్రమే విశ్వాసం ఉంటే సరిపోదు. విశ్వాసం అనేది మనం మూడు విధాలుగా చూస్తూ ఉంటాం. ఏంటిదనంటే ఒకటి విశ్వాసం, ప్రతి ఒక్కరిలో కూడా దేవుడు ఈ విషయంలో నాకు సహాయం చేస్తాడు అని నమ్మిక ఉంచడం అనేదాన్ని విశ్వాసం అంటాం. అలాగనే ఆత్మ ఫలాల్లో విశ్వాసం ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తున్నాడు, ఈ కార్యం నా ఎడల జరిగిస్తున్నాడు, ఆలస్యమైనా సరే నాలో జరిగిస్తాడు ఖచ్చితంగా అనేదాన్ని ఏమంటారు? విశ్వాస ఫలం అన్నమాట. అలాగనే విశ్వాస వరం ఉంది. విశ్వాస వరం ఏంటనంటే పరిశుద్ధాత్మదేవుడు ఏ వ్యక్తిలోనైనా సరే ఒక కార్యం చేయబోయేటువంటి వ్యక్తిలో కానీ, లేకపోతే ఆ కార్యం చేయటానికి ఎదుటివానికి ప్రార్థన చేసే వ్యక్తిలో కానీ దేవుడు ఏం పెడతాడంటే విశ్వాస వరం పెడతాడు. ఆ విశ్వాస వరం ఎలాంటిది అని అంటే అది ఖచ్చితంగా అప్పుడే జరిగిద్ది అనమాట. దేవుడు నామానికి మహిమ కలుగునుగా. అది ఆలస్యం అయ్యేది కాదు. అదేంటిది? అప్పుడే విశ్వాస వరం అనేది అలాగ పనిచేస్తుంది. ఇలాగ నా మూడు విషయాల్లో విశ్వాసం అనేది ఉంటూ ఉంటుంది. అయితే మనం ఏదేమైనా సరే వీరు ఎఫెసు సంఘము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే విశ్వాసం పరిశుద్ధులందరూ ఎలా విశ్వాసంతో కనపరుస్తున్నారు, అలాగనే ప్రభు మీద కూడా ఎంతో విశ్వాసాన్ని కనపరుస్తున్నారు. ఇది మంచిదే, మీ మనోనేత్రాలు వెలిగింపబడి ఉన్నాయి. అయితే మీరు ఇంకా కూడా లోతుకు వెళ్ళాలి. దేవుడు నా మహిమార్థమై ఎక్కడికి వెళ్ళాలంట? ఆత్మీయ జీవితంలో లోతుకు వెళ్ళాలి. లోతుకు వెళ్ళినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. పేతురుతో కూడా అదే చెప్పింది. పేతురు ఆయన వృత్తి చేపలు పట్టడం. ఆయనకు మంచిగా చేపలు ఎట్ట పట్టాలో, ఏ టైంలో పడతాయో అవన్నీ ఆయనకు బాగా తెలుసు. అయినా కూడా ఒక రాత్రి అంతా కూడా చేపలు వేయటానికి వెళ్తే, చేపలు పట్టడానికి వల వేస్తున్నాడు. కానీ ఏమవుతుందంట, ఏమాత్రం ఒక్క చేప కూడా పడలేదండి. ఎప్పుడు చేపలు పట్టే వ్యక్తికి చేపలు పడలేదు. సరే ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రభు అంటే ఏకోజాన బయటకు వచ్చిన తర్వాత తల్లారుతా ఉంది. ఆ టైంలో మరి ఆ యొక్క ధోనిని కాసేపు దేవుడు నా మహిమార్థమై యేసయ్యకి అప్పగించి ఉన్నాడు సువార్తను ప్రకటించడానికి. ఆ తర్వాత యేసయ్య ఏం చెప్పాడనంటే, లోతుకు వెళ్ళి కుడివైపున వేసే వల అని చెప్పేశాడు. చెప్పినప్పుడు వెంటనే ఆయన ఆ మాట ప్రకారంగా చేశాడు. వీళ్ళ అయ్యా రాత్రంతా కూడా నేను చేశాను, అయినా ఇప్పుడు నీ మాట ప్రకారంగా నేను వెళ్తున్నాను. ఎందుకనంటే ఆయనకు తెలుసు ఏ టైంలో పట్టేది. అయినా నాది ఫెయిల్ అయిపోయింది, నా వల్ల కాలేదు. నీవున్నావే, నువ్వు చెప్పావే మాట, ఆ మాట ప్రకారంగా నేను చేయబోతున్నాను. ఎందుకంటే లోతుగా నడిపింపబడాలి దేవుని బిడ్డలు. అందువలన మరి కొన్ని కొన్ని సమయాల్లో ఏమవుతుందంటే మనకు చేసే ఆ పని అలవాటు ఉన్నా కూడా ఏమవుతుందంట, మనం పూర్తిగా ప్రభు మీద ఆనుకోవాలని ఆయన ఏం చేస్తాడనంట, ఎట్లా ఆనుకుంటారు? ఆ పని మనకు తెలుసు కాబట్టి మనం ఆనుకోలేం. అయితే ఎప్పుడు అనుకుంటాము అని అంటే మనకు జరిగే జరిగే పని ఆగిపోయినప్పుడు, అంటే మా పనులు ఆగిపోవాలనా అని అనుకోమాకండి. కానీ దాని వెనక ఎంత మనకు సహాయం అనుగ్రహించబడుతుంది అంటే, ఇంతకు ముందు కన్నా కూడా నువ్వేదో కొంచెం పట్టేటువంటి అలవాటు నీకుందేమో, ఇంకా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంట, విస్తారమైన చేపలు పట్టేవానిగా చేయాలనుకుంటున్నాడు. అది ఎలాగ చేయాలో దేవుడు ఆయనకు నేర్పిస్తున్నాడు. అలాంటి జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు దేవుని బిడ్డలకు కావాలి. అది కావాలంటే ఏమవ్వాలి? లోతుకి నడిపించబడాలి. అందుకనే వాళ్ళతో చెప్పేసి ఉన్నాడు, అయ్యా అయినా నేను నీ మాట ప్రకారంగా చేస్తానని చెప్పేసి ఉన్నాడు. ఆయన మాట ప్రకారంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పట్టగానే ఏమవుతుందనంట, 2 దోణిలన్ని చేపలు వచ్చినాయి అంట. 153 చేపలు వచ్చినాయి విస్తారంగా. ఆయన నేను పాపాత్మునను ప్రభా అని చెప్పి ఏం చేస్తున్నాడు ఆయన?
దేవుడి దగ్గర సాగిలపడ్డాడు. కాబట్టి ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు దేవుని బిడ్డలకు కావాలి. అయితే ఎందుకు అవసరం అనంటే, దేని గురించి అవసరం అనంటే, అక్కడ పేతురు చెప్పిన మాట ఏంటనంటే, నా శక్తి కాదు ప్రభా, నీ శక్తి ఎంతో అధికమైనది అని అక్కడ ఆయన అర్థమైంది ఆయనకి. అలాగే దేవుని బిడ్డలకి ప్రతి ఒక్కరికి కూడా ఆ జ్ఞానం కావాలి, ఆ ప్రత్యక్షత కావాలి, దేవుడిచ్చేటువంటి ప్రత్యక్షతని కలిగి ఉండాలి అని చెప్పి ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏమనంటే దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, నిరీక్షణతో ఉండమని చెప్పి. అయితే దేవుడు చేసేటువంటి అపరిమితమైనటువంటి శక్తి కలిగినటువంటి కార్యాలు తెలుసుకోవటం కోసమే ఏం కావాలి? జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు కావాలి. విశ్వాసం ఉంది దేవుడు ఈ కార్యం చేస్తాడని. ఈ ఎఫెసు సంఘంలో కూడా అదే ఉంది. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత విశ్వాసం ఏమవుతా ఉంటుంది? సన్నగిలిపోతూ ఉంటుంది. కొన్ని రోజులు పోయినాక శ్రమకి బాధకి తట్టుకోలేక అనేకమైనటువంటి విషయాల్లో బాధపడతా ఉంటాం. ఒక దెబ్బ తగిలినప్పుడు ఆ దెబ్బలో నుండి కోలుకునేసరికి ఇంకొక దెబ్బ తగిలిద్ది, ఆ దెబ్బలో నుండి కోలుకునేసరికి ఇంకో వెంట వెంట వెంటనే జరిగేకి ఏమవుతా ఉంటుంది అని అంటే చాలా విషయాల్లో అవిశ్వాసం రావటం, మరి సందేహాలు రావటం, ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. అయితే విశ్వాసం ఉన్నప్పటికీ దేవుని యొక్క అపరిమితమైనటువంటి శక్తి, ఖచ్చితంగా దేవుడు ఇది నాలో చేయగలడు అనేటువంటి విశ్వాస వరం మనలో పనిచేయాలి. ఎప్పుడు పనిచేసింది అని అంటే ఎన్ని దెబ్బలు కొట్టినా సరే అపవాది. యెహోషాపాతు ఉన్నాడు, 4 విధాలుగా శోధన తీసుకొచ్చాడు. అయినా కూడా ఆయన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా నా దేవుడు సహాయం చేస్తాడు, ఇందులో నుండి నన్ను బయటికి తీసుకొస్తాడు, నా ప్రజలను తీసుకొస్తాడు అనేటువంటి విశ్వాస వరం అన్నమాట అది. అలాగనే మనం కూడా అయితే అప్పటికప్పుడే అది జరగదు. ఏం చేసావా? జరిగిద్ది అప్పటికప్పుడే. ఏం చేయాలి మనం? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటానికి ఆయన ఏం చేస్తాడంటే ఆ యొక్క సమావేశాన్ని సమకూరుస్తాడనమాట దేవుడు. ఆ విశ్వాస వరం ఏం చేసిందంటే ప్రార్థన చేయటానికి చేసి ఆ తర్వాత ఎట్లా ఆ కార్యం సఫలమవ్వాలో అట్లా చేస్తాడు. నలువైపులా శోధన వచ్చినా సరే ఆ నలువైపున శోధన అంతటిని కూడా ఏం చేస్తాడంట దేవుడు, నేనే యుద్ధం చేస్తానని చెప్పేశాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. యెహోషాపాతు ఏం చేశాడు? నేనే యుద్ధం చేస్తానన్నాడు. ఎట్లా జరిగేది అనేది దేవుడు ఏం చేశాడంట, ప్రవక్తల ద్వారా దేవుడు పలికించాడు. అలాగనే ఈ ప్రత్యక్షత అనేది దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, మనం ఇక్కడ చదువుకున్నాం చూడండి, దేవుడైన యెహోవా స్వరూపియగు తండ్రి అని, మహిమా స్వరూపియగు తండ్రి అని మనం చదివాం. తండ్రి ఏం చేశాడనంటే తండ్రి కాలంలో అనేకమైనటువంటి ప్రత్యక్షతలు అబ్రహాముకు కానీ, ఇస్సాకు కానీ, ఇంకా యాకోబుకు కానీ, ఇంకా చాలా మందికి కూడా, హోషేయాకు కానీ, హగ్గైకి కానీ, ఇంకా లెక్కన బట్టి చాలా మంది ఉన్నారు. మనం పేర్లు చెప్పుకుంటా ఉంటే వీళ్ళందరికీ తండ్రి కాలంలో ఆయన ఏం చేస్తున్నాడంటే అనేకమైన ప్రత్యక్షతలు దేవుడు అనుగ్రహించాడంట.
ఆ ప్రత్యక్షతను బట్టి వాళ్ళని దేవుడు ఏం చేశాడు? బలపరిచాడు. ఖచ్చితంగా దేవుడు ఈ పని చేస్తాడు, మాలో ఆలస్యమైనా సరే ఈ పని దేవుడు చేయగలడు, ఈ ప్రత్యక్షత మాకు ఇచ్చాడు కాబట్టి అని చెప్పి వాళ్ళు అలాంటి విశ్వాసంతో ఉన్నారు. అలాగనే దేవుని బిడ్డలైనటువంటి వారికి కొంతమందికి ఏం చేస్తున్నాడంటే దేవుని దూత ద్వారా, ఎవరి ద్వారా? దేవుని దూత ద్వారా ప్రత్యక్షతలు దేవుడు అనుగ్రహించాడు. దేవుడైనటువంటి యెహోవా అంటే తండ్రి ద్వారా దేవుడు జరిగించాడు అనేకమైనటువంటి ప్రత్యక్షతలు. అంత మాత్రమే కాకుండా దేవుని దూత ద్వారా దేవుడు అనుగ్రహించాడు. అయితే ఈ రెండు కూడా కాకుండా ఇంకా కూడా దేవుడు చేస్తాడు, ప్రత్యక్షతలు అనుగ్రహించాడు. ఎలాగున్నానంటే దేవుని యొక్క వాక్కు ద్వారా ఒకరిలో ఉండి ఏం చేశాడు? ఆ వాక్కు ఎవరైతే వింటారో ఆ వాక్కు ద్వారా దేవుడు ఏం చేశాడు? వాళ్ళకి ప్రత్యక్షతలు అట్లా కూడా దేవుడు అనుగ్రహించాడు. ఏది ఏమైనా సరే దేవుడిచ్చేటువంటి ప్రత్యక్షత దేవుని బిడ్డలకు కావాలి. ఏం కావాలి? దేవుడిచ్చేటువంటి. మరి అంత మాత్రమే కాకుండా ఇంకా ఏం చేశాడంటే ఆయన యొక్క ప్రభావం వలన కూడా ప్రత్యక్షత దేవుడు అనుగ్రహించాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఇప్పుడు కొన్ని మరి ప్రత్యక్షతల గురించి మనకు అర్థమైంది. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా ఇచ్చాడు. అయితే ప్రభావంతో కూడినిచ్చినటువంటి ఆ ప్రత్యక్షతని ఈ దినాన్ని మనం చెప్పుకుందాం. ఏంటనంటే యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 23వ వచనంలో ఆయన ఎలాంటి ప్రత్యక్షత అనుగ్రహించాడనంటే, నేను లేచి
నేను లేచి మైదానపు భూమికి వెళ్ళగా కెబారు నది దగ్గర యెహోవా ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావము నిలవబడి నాకు ప్రత్యక్షమాయ.
మైదాన భూమికి వెళ్ళగా కెబారు నది దగ్గర యెహోవా ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావం నిలవబడి నాకు ప్రత్యక్షమాయెను.
నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన తరువాత యెహోవా నాతో మాట్లాడి ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా,
నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి చక్కగా నిలవబెట్టిన తర్వాత యెహోవా నాతో మాట్లాడి ఇలాగ సెలవిచ్చాను. చాలం. దేవుని యొక్క ప్రత్యక్షత ఈయనకి ఎట్లా రావటం మొదలైందనంటే ఆయన ప్రభావముతో వచ్చిందంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, మన అందరిలో కూడా ఉన్నాడు, అందరిలో వ్యాపించే ఆయన కూడా ఆయనే. అయితే ఇక్కడ దేవుడు చేస్తున్న కార్యం ఏంటిదని అంటే బలమైనటువంటి ఆయన యొక్క ప్రభావాన్ని పంపించి ఆ ప్రత్యక్షతను దేవుడు యెహెజ్కేలుకి అనుగ్రహించటం మనం చూస్తున్నాం. ఆత్మ కలిగిన వాడే ఆయన, కానీ దేవుడు ఏం చేస్తాడంట? ప్రభావం ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడంట? ప్రత్యక్షతను దేవుడు అనుగ్రహించాడు. అంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా, వారికి ఇచ్చింది ఇది మరి ఇంకొకరికి ఇవ్వరని అట్లా కూడా కాదు, ఎవరికి ఎట్లా ఆయన ఇవ్వాలనుకుంటాడో ఆ ప్రత్యక్షతను దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే దేవుడు ఇచ్చినటువంటి ఈ ప్రత్యక్షత ఎలాంటిదని అంటే, ఈయనతోటి దేవుడు చెప్పాడు ఒక మాట. ఏమని చెప్పాడు అంటే, మైదాన భూమికి వెళ్ళు నువ్వు అని అన్నాడు. ఏమని చెప్పాడు? మైదాన భూమికి వెళ్ళు అన్నాడు. ఆయనకి దేవుడు మాట్లాడేటువంటి ఆ ప్రత్యక్షతలు అలవాటైపోయింది. దేవుడు నా మహిమార్థమై. మనమైతే అలవాటు కానోళ్ళం కాబట్టి, ఎప్పుడో వినేవాళ్ళం కాబట్టి దేవుని యొక్క స్వరం మనకేమనిపించింది అంటే, ఇది దేవుని స్వరమా లేకపోతే ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. ఈ మాట చెప్పేది దయ్యం ఏమైనా చెబుతుందా, దేవుడు చెబుతున్నాడా, దయ్యం చెబుతుందని మనకు అట్లా ఆలోచన వస్తుంది. ఎందుకంటే మనకు తరచుగా వినేటువంటి ఆ అనుభవం మన దగ్గర లేదు కాబట్టి. అయితే ఆ అనుభవం కావాలని మరి పౌల్లో ఉండి ఎఫెసు సంఘానికి చెబుతున్నట్టే మనకు కూడా చెబుతున్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఆధ్యాత్మిక జీవితం ఏమవ్వాలి, సంవత్సరాలు ఎదిగే కొంది మనలో ఎదగాలి, అనుభవం రావాలని ప్రభు కోరుతున్నాడు. అయితే ఇక్కడ యెహెజ్కేలుతో చెబుతున్నాడు, ఏమన్నానంటే మైదాన భూమికి వెళ్ళు అని అన్నాడు. అంటే అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. మైదానం అంటే మనందరికీ తెలుసు కదా, ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంత సమయంలో దేవుడు మాట్లాడేటప్పుడు అది క్షుణ్ణంగా స్పష్టంగా అర్థం చేసుకోవటానికి దేవుడు సహాయం చేస్తాడు. మామూలుగా అయితే మనం మనుషుల మధ్య ఎట్లాగుంటుంది, ఆయన చెప్పేటువంటి ఆ ప్రత్యక్షత, ఆయన చూపించే ఆ ప్రత్యక్షత కానీ మాట్లాడేటువంటి మాటలు కానీ వినలేనటువంటి స్థితిలో ఉంటా ఉంటాం. అయితే అక్కడ చెప్పినప్పుడు వెంటనే ఆయన ఏం చేశాడంట, ఆలస్యం చేయకోకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడికి? మైదాన భూమికి వెళ్ళిపోయాడు. మైదాన భూమికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఆయన ప్రభావాన్ని అక్కడ పంపించాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. పరిశుద్ధాత్మ కలిగినటువంటి వ్యక్తి అయినా అక్కడ దేవుడు మాట్లాడేటప్పుడు అక్కడ మన ఆలోచనలు, మన తలంపులు ఇవేవి పనిచేయకుండా ఉండటానికి ఆయన ఏం చేస్తాడంటే ఆయన ప్రభావాన్ని అక్కడికి పంపిస్తాడు. అయితే ఆయన ప్రభావం అక్కడ పంపించినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి ఇంకా ఆ ప్రభావం వల్ల వచ్చేటువంటి ప్రత్యక్షతలు మనకి అర్థం కాక, అంటే డ్రైవింగ్ చేయటం మనకి సరిగ్గా కుదరక, ఆ అనుభవాలు రాక, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటే ఆ అనుభవం దేవుడు ఇవ్వాలని తీసుకొచ్చినా కూడా అది మనకు అర్థం కాక ఏం చేస్తూ ఉంటామనంటే ఆ డ్రైవింగ్ చేయక అర్థం కాక రకరకాలుగా ఆగిపోతూ ఉంటాం. అయితే దేవుడు చెప్పే మాట ఏంటంటే ప్రభు యొక్క ప్రభావం వల్ల ఖచ్చితంగా ప్రత్యక్షత అక్కడ ఆ సమయంలో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యెహెజ్కేలుకి ఇచ్చిన దేవుడు ఇంకా అనేకులకు కూడా దేవుడు ఇచ్చాడు. ఆ ప్రత్యక్షత, ఆ ప్రభావం నీ దగ్గరికి రాగానే మనమందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుని ఆత్మ నాలోనే ఉంది కానీ ఇప్పుడు ఏదో ప్రత్యేకంగా నాలో కనపడుతుంది ఇప్పుడు అని వెంటనే మోకరించడానికి సిద్ధపడాలంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. ఏం చేసేవారికి ఉండాలి? మోకరించడానికి సిద్ధపడాలి. ఈయనతోటి స్వరం వినపడింది. స్వరం వినపడిన తర్వాత మైదాన భూమికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభావం మొదలయ్యింది. ఆ తర్వాత ఆయన చెప్పే మాటలన్నీ కూడా గ్రహించాడు. అలాగనే మనతో కూడా దేవుడు ఏం చేస్తాడంటే నిత్యము మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నట్టుండి ఆయన ప్రజ్వలింపబడతాడు, ఉన్నట్టుండి మనల్ని కదిలిస్తాడు. ఎట్లా కదిలిస్తాడు? ఒక్కోసారి ప్రార్థన చేయడానికి కదిలిస్తాడు. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు కదిలించినప్పుడు మనకు అది అర్థమైంది, ప్రార్థన చేపిస్తున్నాడు దేవుడు అని అనేది. ఒక్కొక్కసారి ఆయన ప్రత్యక్షత ఇవ్వటానికి ఆ ప్రభావం మనల్ని మరి వెంటాడుతూ ఉంటుంది, బలపరుస్తూ ఉంటాడు. ఆ ప్రభావం మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ప్రభువుకి వెంటనే ఏమవ్వాలంట, ఏ పని చేసుకుంటున్నా సరే ప్రభువుకు లోబడాలంట.
మనం అనేక సార్లు ఏం చేస్తామంటే ఆ ప్రభావం నిన్ను కదిలించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏం చేస్తామని అంటే ఆయన స్పర్శకి ఆయనకు లోబడుకోకుండా మనం ఏదోలే అన్నట్టుగా ఉండి మనం పరధ్యానంగా మన ఇష్టం వచ్చినట్టుగా ఉంటాం. అప్పుడు ఏమనుకుంటాడంటే దేవుడు, నేను ఇంతగా కదిలిస్తున్నా నా బిడ్డల్ని, వీళ్ళు అందుకోలేకపోతున్నారని చెప్పి కొంచెం మౌనంగా ఉంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే మళ్ళా కొద్ది రోజులు అయిన తర్వాత అయినా సరే మళ్ళా ఆ ప్రభావాన్ని నీలో నువ్వు అనుభవించడానికి దేవుడు మరలా వస్తాడంట కదిలించడానికి. అట్లా వచ్చినప్పుడు అప్పుడైనా సరే మొన్న వచ్చింది కదా మరలా ఇప్పుడు వచ్చింది ఇట్లా కానీ వెంటనే ఆయనకి మనం ఏమవ్వాలి, ఖచ్చితంగా లోబడాలి. లోబడినప్పుడు ఆయన ప్రత్యక్షత ఇవ్వటం మొదలు పెడతాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. ఆయన ప్రభావానికి మనం లోబడినప్పుడు ఏం చేస్తాడు ఆయన అంటే ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు కదిలిస్తాడు, కొన్ని కార్యాలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు కదిలిస్తాడు, అది వేరే విషయం. అయితే ఆయన ప్రభావం ఇక్కడ దేనికి పంపిస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవడానికి ఆయన ఎన్నో ఎన్నో జరిగించడానికి ఆయన అంటే మామూలుగా మనలో ఉన్నటువంటి అభిషేకం కాకోకుండా ఆయన ప్రభావం అనేది అక్కడ ఒక ప్రత్యేకత అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆ ప్రత్యేకత వచ్చినప్పుడు ఆయనకు లోబడేటువంటి మనసు కావాలి అనని పౌలు గారు చెబుతున్నారు. అదన్నమాట. ఇక్కడ ఈయన ఏం చేశాడంటే యెహెజ్కేలు ఆయన చెప్పిన మాట ప్రకారం వెళ్ళిపోగానే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయనతోటి మాట్లాడటం ప్రారంభం చేశాడు. ఏమనంటే, నరపుత్రుడా, వారు నీ మీద
నరపుత్రుడా, వారు నీ మీద పాశములు వేసి వాటితో నిన్ను బంధింపబోవుదురు కనుక
పాశములు వేసి వారితో వాటితో నిన్ను బంధింపబోవుదురు కనుక వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి ఇశ్రాయేలు ప్రజలకు సువార్త ప్రకటించమని చెప్పింది కూడా దేవుడే, దాగి ఉండు అని చెప్తుంది కూడా దేవుడే.
వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగి ఉండుము.
ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఆలోచనలు మంచిగా కానప్పుడు ఈయన ఏం చేయాలనుకుంటారు, భూమి మీద లేకోకుండా చేయాలని అనుకుంటారు. లేదా ఒక్కొక్కసారి ఆయన్ని బంధించి పడేసేస్తే ఎవరు అడ్డం వస్తారని అని చెప్పి తర్వాత ఈ మాటలు మనతో చెప్పుకోకుండా ఉంటారని ఆలోచనలు కూడా వస్తాయి. అలాంటి ఆలోచనలే వాళ్ళలోకి వచ్చినాయి ఇశ్రాయేలు ప్రజల్లోకి. అందుకనే దేవుని యొక్క ప్రభావం యొక్క ప్రత్యక్షత అక్కడ ఆయనకు తెలియపరిచిన విషయం ఏంటనంటే, ఇదిగో వాళ్ళ ఆలోచనలు ఇలాగున్నాయి అనని దేవుడు తెలియజేస్తున్నాడు. పాత నిబంధనలో అక్కడ కావలసినటువంటి విషయం దేవుడు ఆ విధంగా ఆయన ప్రభావం ద్వారా ప్రత్యక్షత అట్లా ఇచ్చాడు. ఈనాడు కూడా అంటే వాక్యం మనకు ఉన్నప్పటికీ తేట తెలియంగా దేవుడు ఏం చేస్తాడంట, ప్రత్యక్షత మటుకు ఆనాడు ఈనాడు ఎప్పుడు కూడా ఉన్నాయి. అందుకనే పౌలు ఏమంటున్నాడు అని అంటే ఏం కావాలంటున్నాడు, జ్ఞానము ప్రత్యక్షత గల మనసు మీకు కావాలని నేను మీ కొరకు ఏం చేస్తానంటున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాను అని అన్నాడు. ఎందుకంటే ఆయన అపరిమితమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆయన శక్తి మీరు తెలుసుకోవాలి. ఏ టైంలోనైనా ఎలాంటి కార్యాలైనా ఏవైనా సరే ఆయన చేయగలడు. ఎందుకనంటే మన కోసమే ఆయన ప్రాణం పెట్టినటువంటి దేవుడు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంట, అనేకమైన విషయాలు ఎఫెసు సంఘంతో మాట్లాడి ఉన్నాడు. అలాగే ఇక్కడ ఇంకా కూడా చాలా విషయాలు యెహెజ్కేలు తోటి ఒక్కొక్క సందర్భంలో ఒక్క విధంగా ఆయన సువార్త విషయంలో ఈ విధంగా చెప్పాడు. అలాగనే ఆయన ప్రత్యక్షత సువార్త విషయంలోనే కాకోకుండా ఇంకా కూడా ఏం చేశాడంటే చనిపోయినటువంటి అనేకులు ఇశ్రాయేలీలను కూడా ఏం చేశాడంట దేవుడు బ్రతికించాడు. దేని ద్వారా అంటే ప్రత్యక్షత దేవుడు అనుగ్రహించి ఎండిపోయినటువంటి ఎముకల లోయలోకి తీసుకొని వెళ్ళిపోయి దేవుడు ఆ విధంగా ఆశ్చర్యకరమైన సహాయం చేశాడు. ఇంత మాత్రమే కాకోకుండా ఇంకా కూడా ఆధ్యాత్మికంగా అనేకమైన ప్రత్యక్షతలు యెహెజ్కేలుకి దేవుడు అనుగ్రహించాడు. ఎలాగున్నానంటే ఆయన ప్రభావం వలనే ఆ ప్రత్యక్షతలన్నీ కూడా అనుగ్రహించినట్టుగా దేవుడు మనకు అర్థమవుతా ఉంటుంది. అయితే మనం ఈ ప్రత్యక్షతలు మనకు కావాలి అని అంటే మనం ఎట్లాగుండాలి అని అంటే దేవుళ్ళో పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని వెతికే వారిగా ఉండాలి. ఈ ప్రత్యక్షత కావాలని అందరికీ ఇష్టమే, నాకు ఇష్టమే, మీకు ఇష్టమే, అందరికీ కూడా. అయితే ఇవి కావాలంటే ఏం చేసేవారికి ఉండాలంట? విశ్వాసం ఉంది, నువ్వు దేవుడు నా మహిమార్థమై దేవుడు కార్యం జరిగిస్తాడని అంతలోనే అక్కడే ఉండకూడదు. ఏమవ్వాలంట? మరి ప్రత్యక్షత కలిగిన మనస్సు కావాలంటే మనకి ద్వితీయోపదేశకాండం 4 మరి ఒకసారి చూసినట్లయితే మోషేతోటి దేవుడు చెబుతూ ఉంటాడు. వారు కూడా అదే విధంగా మరి చేసినప్పుడు దేవుడు ఎంతగానో ఎన్నో ప్రత్యక్షతలు దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 29వ వచనం.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను నీవు వెతికిన యెడల నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ వెతుకుతున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
అయితే అక్కడి నుండి నీ దేవుడైన యెహోవాను నువ్వు వెతికిన యెడల నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను వెదుకుచున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. చాలా నువ్వెక్కడైనా సరే ఒకవేళ బాధలో ఉండి ఇబ్బందిలో ఉండి దేవుడికి దూరం అయ్యి ఏదన్నా బాధ బలహీన ఇబ్బందులు అయినా సరే ప్రభువులో ఒకవేళ బలహీనలు అయినా సరే దేవుడు ఏమంటున్నాడంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టను, మీ చెయ్యి వదలను. నేనేం చేస్తాను, మీరు ఎక్కడున్నా సరే ఏం చేసేవారిగా ఉండాలి? పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతోటి ప్రభువుని కనుక సేవించావా, ప్రభువుని వెంబడించావా, వెదికావా, దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఖచ్చితంగా నేను నీకు ప్రత్యక్షమవుతాను అంటున్నాడు. మనమందరం నేర్చుకోవాల్సింది అదే. బలహీనమయ్యామని బలహీనతలో అక్కడే ఉండకూడదు. ఇంకా ఏం చేసేవారికి ఉండాలంట? ప్రభువా నేను ఇదిగో ఈ పని చేశాను, నేను ఇదిగో ఈ విధంగా నీకు దూరం అయ్యాను, ఇదిగో ఈ విషయంలో నేను ఇట్లాగ ఇదయ్యానని చెప్పి ఏం చేసావు? పూర్ణ హృదయంతో ఎట్లా వెతకాలి? పెదవుల మీద కాదు. చాలా మంది పెదవుల మీద వెతికి దేవుని మహిమని కనుగొనలేక చాలా మంది ఉన్నారు. అయితే అట్లా కాదు దేవుడు చెబుతుంది. ఎట్లా వెతకాలంటే ప్రభుని పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతోటి, పూర్ణ ఆత్మతోటి ప్రభుని వెతికే వారిగా ఉండాలి. వెతికినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఆయన ప్రత్యక్షమవుతాడు. అందుకని అట్లా వెతికినటువంటి పౌలు గారు ఏం చెబుతున్నాడు అంటే ఎఫెసు సంఘంతో జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు మీకు కూడా కావాలి అంటున్నాడు. ఆయన ఒక మాట చెబుతాడు, చివరి వరకు మంచిగా పోరాడి పోరాడి ఈ ఒక్క విషయాన్ని తెలుసుకొని మనం ముగించుకుందాం. బాగా మంచిగా ప్రభు దగ్గర పోరాడినటువంటి ఈయన 2 తిమోతి రాసిన పత్రికలో ఒకసారి చూసినట్లయితే చివరి సమయంలో తిమోతితో చెబుతున్నాడు ఆ మాటలు. మంచి పోరాటం పోరాడాడు.
నా పరుగు
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది.
నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు
ఆ దినమందు నీతి కలిగిన న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, నాకు మాత్రమే కాకుండా
అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ
ఏమవ్వాలంట, నాకు ప్రత్యక్షత కావాలి ప్రభు అని చెప్పి. అంటే ఏది లేకోకుండానే ఒకేసారి ప్రత్యక్షత దేవుడు ఇవ్వడు. నీ ఆత్మీయ జీవితం విశ్వాసం, ప్రేమతో, మంచిగా ఆత్మ ఫలాలతోటి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని బలపరుస్తా ఉన్నాడు. అలాంటప్పుడు పౌలు ఏమంటున్నాడంటే, నాకొక్కడికే కాదు, నేను ఎట్లా మంచిగా పోరాడానో మీరందరూ కూడా వింటున్నారు, చూస్తున్నారు. మంచి పోరాటం పోరాడాడు. అంత మాత్రమే కాకుండా ఏం చేశాడంట, ఆయన యొక్క పరిచర్యని, ఆయన యొక్క ఆ పరుగుని ఎలాగ చేశాడంట, కడముట్టించాడంట. ఆయన విశ్వాసాన్ని ఏం చేసుకున్నాడంట, ఎప్పటి వరకు? అంతవరకు. అందుకనే ఎఫెసు సంఘంతో చెబుతుంది, వారు విశ్వాసంతో ఉన్నారు మంచిగా. అయితే వారికి ఏం కావాలి? జ్ఞానము, ప్రత్యక్ష గల మనసు కావాలి. అందుకని ఆయన ఏం చదువుతున్నాడంటే తిమోతితో కూడా, నేను ఎట్లా పరిగెత్తానో నీకు తెలుసు తిమోతి, నేను ఏ విధంగా నా విశ్వాసంతో కడముట్టించానో నీకు తెలుసు, నేను ఏ విధంగా పోరాడానో నీకు తెలుసు. అయితే ఇప్పుడు నాకు సమయం, దేవుడి దగ్గరికి వెళ్ళేటువంటి సమయం ఆసనం అవుతుంది. ఆయన ఎట్లా చనిపోయాడంట పౌలు గారు? అమ్మ 4 రోడ్ల మధ్య రోమా సామ్రాజ్యం వారు ఏం చేశారంట, వేసి పడేశారు. మెడ మీద వేయగానే తలకాయ పోయి ఒక చోట పడింది, మొండెం పోయి ఇంకొక చోట పడింది. అది దేవుడు ముందుగానే ఆయనకు ప్రత్యక్షత ఇచ్చేసేసాడు. ఈ విధంగా ఆయనకు జరగబోతుంది అనేది ముందుగానే ఇచ్చేసాడు. అయినా కూడా భయపడలేదంట ఆయన. ప్రాణం పోవటం కోసం ఏం చేశాడంట, ఏం పర్వాలేదు నా దేవుడు నాకున్నాడని అని చెప్పి ఆయన. అందుకనే ఆ సమయం దగ్గరికి వస్తూ ఉండేటప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం. ఏంటిదంట? నీతి కిరీటం. దేవుడు నేను చేసినటువంటి ఆయన యొక్క పని నిమిత్తమై దేవుడు నాకేం చేస్తున్నాడు? నీతి కిరీటం ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా నాకే కాదు, ఏమంటున్నాడు ఆయన?
నీతిగల న్యాయాధిపతి, నీతిగల న్యాయాధిపతి.
ఎవరంటే ఆయన? యేసయ్య, నీతి కలిగిన న్యాయాధిపతి. నువ్వు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రభుని వెతుకుతున్నావా? ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంట, పౌలు వల్లే ఇవ్వటానికి ఆయన సిద్ధమే, ఎవరికైనా కూడా ఇవ్వటానికి. అంటే పౌలులాగే ఉండాలని కాదు, ఆయన ఇష్టం, ఆయన ఎట్లా ఇవ్వాలనుకుంటున్నాడో వారిని పిలిచిన పిలుపుకు తగినట్టుగా నిరీక్షణ ఎవరైతే ఉంచుతా ఉంటారో వారికి ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అందుకనే నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారికి దేవుడు ప్రత్యక్షత నాకు కావాలని ఎవరైతే అపేక్షిస్తూ ఉంటారో, కోరుకుంటా ఉంటారో వారికి ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఆయన అనుగ్రహిస్తాడు అని చెప్పి ఖచ్చితంగా చెబుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనకేం కావాలి? జ్ఞానము, ప్రత్యక్షత గల మనస్సు కావాలి. మనం ఉన్న చోటనే ఇంతవరకే చాలు నా ఆత్మీయ జీవితం అని అనుకునే వారికి ఉండకూడదు. ఎప్పుడైనా పడిపోవచ్చు, ఖచ్చితంగా పడిపోతారు. పడిపోయినప్పుడు ఏం కావాలి? అక్కడ మీకా మాట్లాడుతున్నాడు, పడిపోయాడు పూర్తిగా. కానీ ఏమంటున్నాడు? ఒకే మాట సాతానుడితో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు తెలుసా? నేను అగాధములో ఉన్నా కూడా యెహోవా నాకు వెలుగై ఉన్నాడని చెబుతున్నాడు. అలాగున ఆత్మీయ జీవితంలో ఏం చేసేవారిగా ఉండాలి? పైకి లేవాలన్నమాట. ఆయనకు దేవుడు ఎన్నో ప్రత్యక్షతలు దేవుడు అనుగ్రహించాడు ఆయనకు కూడా. అలాగే పౌలు గారికి కూడా ఎన్నో ప్రత్యక్షతలు ఇచ్చాడు. అయితే వాటిలో హెచ్చిపోకోకుండా దేవుడు ఏం చేస్తున్నాడంట? దేవుని యొక్క సహాయాన్ని అనుగ్రహించాడు. నా కృప నీకు చాలు అని అన్నాడు. కాబట్టి మనం మన ఆత్మీయ జీవితాన్ని కూడా పరీక్షించుకుంటూ జ్ఞానము ప్రత్యక్షత కలిగిన మనస్సు మనకు కూడా కావాలని ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించును గాక.